గుంటూరు జిల్లా తెనాలిలో వరద బీభత్సం సృష్టిస్తోంది. బుర్రెపాలెం ఎస్సీ కాలనీలో ఇళ్లు నీట మునిగాయి. రాత్రి నుంచి వరద నీటిలోనే కాలనీవాసులు గడుపుతున్నారు. స్థానిక జడ్పీటీసీ స్కూల్కు బాధిత కాలనీవాసులను తరలిస్తున్నారు. బుర్రెపాలెం ఎస్సీ కాలనీలో నీట మునిగినటువంటి ఇళ్లు చూస్తూ ఉన్నాము. రాత్రి నుంచి కూడా కాలనీవాసులు నీళ్లల్లోనే నానుతున్న దృశ్యాలున్నాయి. స్థానిక జడ్పీటీసీ స్కూల్కు బాధిత కాలనీవాసులను తరలిస్తున్నారు. అలాగే వరద బీభత్సానికి అక్కడ చాలా ఇళ్లు కూడా నేలమట్టమవుతున్న దృశ్యాలు కనపడుతూ ఉన్నాయి. గుంటూరు జిల్లా తెనాలిలో వరద బీభత్సానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కృష్ణని అడిగి తెలుసుకుందాం. కృష్ణ, ఎలా ఉంది పరిస్థితి? ఎన్ని సెంటీమీటర్ల వర్షపాతం కురిసింది? సహాయక చర్యలు ఏ విధంగా ఉన్నాయి?
Thank you దేవి. నిన్న ఉదయం నుంచి అంటే అర్ధరాత్రి నుంచి కురిసినటువంటి భారీ వర్షం ఏదైతే ఉందో అనేక ప్రాంతాలు, గుంటూరు జిల్లాలో ఒక బుర్రిపాలెం అనే కాదు అనేక ప్రాంతాలను దాదాపుగా వరద ముంచెత్తిన పరిస్థితి నిన్న మనం చూసాము. ఈ రోజు కూడా మనం ప్రస్తుతం బుర్రిపాలెంలోని ఎస్టీ కాలనీలో ఉన్నాం. ఎస్టీ కాలనీలో మొత్తం ఇక్కడ నలభై ఇళ్ళు అయితే నలభై ఏడు ఇళ్ళు ఉన్నాయి. ఈ ఇల్లు మొత్తం కూడా పూర్తి స్థాయిలో నీళ్లు వచ్చేసినటువంటి పరిస్థితి. నిన్న అర్ధరాత్రి నుంచి పెద్ద ఎత్తున వరద నీరు వచ్చింది. అంటే ఒక పక్కన పులిచింతల కానీ ప్రకాశం బ్యారేజ్ కానీ ఈ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున లక్షల క్యూసెక్కుల నీరు అయితే వస్తుంది. ప్రకాశం బ్యారేజ్ నుంచి అయితే ఏడు లక్షల క్యూసెక్కుల నీటిని ఇప్పటికే విడుదల చేస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో దాదాపు ఇటు ఇటు ప్రవహించేటువంటి అంటే లంక ప్రాంతాలకు వెళ్ళేటువంటి ఈ కాలువలు మొత్తం కూడా పూర్తి స్థాయిలో వరద బీభత్సాన్ని సృష్టిస్తున్నాయని చెప్పుకోవచ్చు. మనం చూస్తున్నాం ఎస్టీ కాలనీలోని ఒక ఒక ఇల్లు, ఒక ప్రతి ఒక్క ఇంట్లో కూడా నీళ్లు వచ్చేసి పూర్తి స్థాయిలో ఉన్నాయి. కొంతమంది బయటికి రాలేక ఇలా టెంపుల్ దగ్గర ఉన్నటువంటి అంటే వాళ్ళు బిక్కు బిక్కుమంటూ రాత్రి కూడా ఇక్కడే ఉన్నటువంటి పరిస్థితి. రాత్రి ఎన్ని గంటలకి ఈ వరద స్టార్ట్ అయిందమ్మా? మీరు అప్పుడు అసలు ఎక్కడున్నారు?
మేము హై స్కూల్లో ఉన్నామండి.
ఇప్పుడు ఈ ఫ్లడ్ అంతా వచ్చినప్పుడు ఎక్కడున్నారు రాత్రి?
రాత్రి నిన్న రాత్రి హై స్కూల్ కాడికి వెళ్ళామండి పిల్లల్ని ముగ్గురిని తీసుకొని.
నిన్న
నా పరిస్థితి అయితే బాగా ఉందండి, ఏమీ బాగలేదండి. ఇక్కడ చాలా ఇబ్బందులు పడుతున్నామండి మేము. ఈ చెరువులో వర్షాలు పడితే నిండిపోయే గుంట ఇట్లా నీళ్ళు వచ్చి సామానాలు వండుకొని తింటారు, సామానాలు కూడా లేవండి మాకు. చాలా ఇబ్బందులు పడుతున్నామండి.
సో ఎస్టీ కాలనీలో పరిస్థితులు అయితే మనం చూస్తున్నాము. మహిళ తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తూ ఉంది. ఇల్లు మొత్తం కూడా పూర్తి స్థాయిలో నీటితో నిండిపోయి ఉన్నటువంటి పరిస్థితి, లోపల ఉన్నటువంటి వస్తువులు మొత్తం కూడా పాడైపోయాయి. అయితే ఎస్టీ కాలనీలో ఉన్నటువంటి అనేక మందిని నిన్నటి నుంచి హెచ్చరిస్తూ ఉన్నారు, బయటికి వెళ్ళిపోవాలని అధికారులు హెచ్చరిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా మరికొంతమంది ఇప్పటికి కూడా ఇక్కడ అంటే ఇంట్లో ఉన్న సామాన్లు సర్దుకోవడానికి కానీ ఇతరత్ర ఏమైనా చేయటానికి కానీ వచ్చిపోతూ ఉన్నారు. అయితే వాళ్ళందరినీ కూడా స్థానికంగా ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు రెస్క్యూ చేసి ఇక్కడ సమీపంలో ఉన్నటువంటి జడ్పీ స్కూల్లో పెట్టినటువంటి పరిస్థితి అయితే మనం చూడవచ్చు. ప్రస్తుతం ఇక్కడ కాలనీ వాసులను బయటకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. స్థానికంగా ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు, అదేవిధంగా తహసీల్దార్ కూడా ఇక్కడే మకాం వేసి ఇక్కడ సహాయ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. సార్ చెప్పండి, మొత్తం ఈ ప్రాంతంలో ఎన్ని ఇళ్లు నీట మునిగాయి? తెనాలి ప్రాంతంలో ఉన్నటువంటి వరద పరిస్థితి ఎట్లా ఉంది?
గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షాల రీత్యా తెనాలిలో ఆల్మోస్ట్ ఆల్ అన్ని ప్రాంతాల్లో కూడా వరద నీరు వచ్చింది. సుమారు నలభై ఏడు కుటుంబాలు ఇక్కడ ఒక నూట యాభై మంది వరకు ఈ ఇళ్ళన్నీ మునిగిపోయి ఉన్నాయి. వీరిని నిన్న యాక్చువల్గా రమ్మని అడిగితే పదిహేను ఏళ్ల నుంచి మాకేం ఇబ్బంది రాలేదండి, ఎంత వరద వచ్చినా ఇలాగే ఉంటామన్నారు. ఈరోజు ఉదయం కలెక్టర్ గారి నోటీస్కి తీసుకెళ్ళాం. లేదు బలవంతంగా అయినా షిఫ్ట్ చేద్దామని అన్నారు. కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ అట్లాగే మన మినిస్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్తో జెడ్పీ హై స్కూల్కి తరలించాం. అక్కడ కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేశాం.
పదిహేను సంవత్సరాల నుంచి మీకు ఇంత స్థాయిలో ఫ్లడ్ రాలేదా?
ఎప్పుడు రాలేదు సార్, ఇప్పుడే బాగా వచ్చింది. అందుకని చాలా ఇబ్బంది పడ్డాము. మా ఊరు రైతులు కూడా మమ్మల్ని స్కూల్ కాడికి రమ్మని చెప్పారు సార్. అక్కడికి స్కూల్ కాడికి వచ్చేసాం మొత్తం. మేము ఎవరూ లేము ఇళ్లల్లో, మొత్తం వచ్చేసాం.
ఇప్పుడు ఇంకా లోపల ఇంకా ఎన్ని ఇళ్ళు ఉన్నాయమ్మా ఇక్కడ?
లోపల ఇంకా చాలా మునిగిపోయి ఉన్నాయి. ఆ ఇల్లు కూడా కొంచెం మా మా పరిస్థితి చూడమని చెప్తున్నాం గవర్నమెంట్ వారికి. అందుకని కొంచెం చూడండి మా పరిస్థితి కూడా. మేము మునిగిపోయినాయి, ఇళ్లల్లోకి వచ్చేసినాయి. అసలు సామానం కానీ బట్టలు కానీ ఏమి లేవు, మొత్తం తడిచిపోయినాయి. సర్దుకోవటానికి కూడా మాకు అవకాశం లేదు. అర్ధరాత్రి అర్ధరాత్రి వచ్చేసేసింది.
అర్ధరాత్రి కూడా వచ్చిందమ్మా ఫ్లడ్. మీరున్నారా అప్పుడు ఇక్కడ?
మేము రాత్రి రమ్మంటే రాలేదు. అర్ధరాత్రి కాడ చూస్తే పన్నెండు అట్ట మాత్రంలో వచ్చేసినాయి అని ఎవరి కాళ్ళకి కాకేసుకొని బయలుదేరి
అక్కడ స్కూల్ దగ్గర వెళ్ళిపోయారు, ఈ సామాన్లు మొత్తం వదిలేశారు.
వదిలేసి ఒంటి గుడ్డలతో బతికే చాలని ఇంక అట్టా వెళ్ళిపోయాం.
ఇక్కడ స్థానికంగా చెప్తున్నటువంటి మాటలు కానీ లేదంటే అధికారులు చెప్తున్న మాట కానీ గడిచిన పదిహేను సంవత్సరాలుగా ఈ స్థాయి ఫ్లడ్ అయితే రాలేదని చెప్తున్నారు. ఎందుకంటే రెండు వేల తొమ్మిదిలో కూడా ఇదే ప్రాంతంలో ఫ్లడ్ అయితే వచ్చింది. అప్పుడు కూడా ఈ స్థాయిలో ఇక్కడ వచ్చినంత వాటర్ అయితే రాలేదు. ఇప్పుడు నిన్న కురిసినటువంటి భారీ వర్షం కానీ అదేవిధంగా ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి వరద నీరు కానీ మొత్తంగా బుర్రిపాలెం ప్రాంతంలోని ఎస్టీ కాలనీని అయితే ముంచెత్తిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కట్టుబట్టలతో మొత్తం కూడా గ్రా గ్రామంలో ఉన్నటువంటి ఈ కాలనీ నుంచి బయటికి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. స్థానికంగా ఉన్నటువంటి రైతాంగం, అదేవిధంగా రెవెన్యూ అధికారులు అందరినీ తీసుకొని వెళ్ళి అక్కడ జడ్పీ స్కూల్లో వాళ్ళకి శిబిరాలు ఏర్పాటు చేశారు. ప్రస్తుతం అక్కడ శిబిరం అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. దేవి.
కృష్ణ.